హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రోజా. ఎప్పటికప్పుడు నాకు తెలిసిన ఒక చిన్న సమాచారాన్ని మీ ముందుకు నేను తీసుకురావాలి అనుకుంటున్నాను. దీనికి మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని, అదేవిధంగా ఈ వీడియోస్ని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, కామెంట్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. ప్రస్తుతం మన కాంగ్రెస్ పార్టీలో పరిస్థితి ఎలా ఉందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ సర్కార్లో హైకమాండ్ దూతలు. ఇక చీమ చిటుక్కుమన్న ఢిల్లీని చేరే సమాచారం. ఇంటర్నల్ డిస్కషన్ కూడా హైకమాండ్ దృష్టికి చేరుతుందంట. ఇక బిక్కు బిక్కుమంటున్న మంత్రులు, ముఖ్యమంత్రికి సైతం భయమే. ఇక పార్టీ ప్రభుత్వంపై ఢిల్లీ పెద్దల డేగ కన్ను. రాష్ట్రంలో ఏం జరిగినా కూడా ఇక ఢిల్లీకి సమాచారం ఇవ్వడము, ఢిల్లీ అనుమతి తీసుకున్నాకనే ఇక ప్రతి నిర్ణయం తీసుకోవడము కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో కామన్ గా జరిగేదే. ఇక తెలంగాణ ఎన్నికల్లో బీఆర్ఎస్ నేతలు సైతం ఇదే తరహా ఆరోపణలు కూడా చేశారు. జాతీయ పార్టీలు రాష్ట్ర ప్రయోజనాలు కాపాడలేవని, ప్రతి నిర్ణయం ఢిల్లీ కేంద్రానికే జరుగుతోందని కూడా వారు చెప్పారు. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఈ టెన్షన్ మొదలైంది. రాష్ట్రానికి సంబంధించిన ప్రతి వ్యవహారం దూతల ద్వారా ఢిల్లీ పెద్దలకు చేరిపోతుందని ఇక కాంగ్రెస్ లీడర్లు అనుమానిస్తూ ఉన్నారు. ఏ శాఖలో ఏం జరుగుతుంది, ఏ మంత్రి పేషీలో ఏ ఫైల్ కదులుతుంది తదితర వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు ఢిల్లీ బాసులకు చేరుతున్నాయంట. గతంలో kcr ప్రభుత్వంలోనూ అధికారులు, మంత్రుల్లో ఇటువంటి టెన్షనే ఉండేది. తమ ఫోన్లు ట్యాప్ చేశారని, ప్రతి విషయం బాస్కు తెలిసిపోతుందని ఇక వారు అనుమానించేవారు. అంతేకాక నిరంతరం అప్రమత్తంగా ఉండేవారు. కొంతమంది లీడర్లు కూడా ఇక నేరుగా కాల్స్ మాట్లాడకుండా వాట్సాప్ కాల్స్ కూడా మాట్లాడుకున్నారంటే ఇక పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. మంత్రుల మధ్య సమన్వయం ఉందా అని చూసుకున్నట్లయితే రేవంత్ రెడ్డిని అధిష్టానం ముఖ్యమంత్రిగా ప్రకటించిన అనంతరం చాలా మంది సీనియర్ ఎమ్మెల్యేలు అధిష్టానం నిర్ణయానికి తలవంచారు. అయితే వారిలో ఎక్కడో ఓ చోట మాత్రం అసంతృప్తి గూడు కట్టుకున్నదని తెలిసిన విషయమే. ఇక ప్రభుత్వం సజావుగా సాగాలి అంటే ఖచ్చితంగా మంత్రులు, ముఖ్యమంత్రి మధ్య సమన్వయం ఉండాల్సిందే. గత ప్రభుత్వంలో సీఎం kcr బాస్, ఆయన చెప్పిందే వేదం కనుక ప్రభుత్వ నిర్ణయాలు వాటి అమలు యుద్ధ ప్రాతిపదికన సాగేవి. కానీ ప్రస్తుతం అధికారంలో ఉన్నది జాతీయ పార్టీ. ఇక సీఎం నిర్ణయం తీసుకోవడంలో, ఆ నిర్ణయాన్ని అమలు చేయడంలో ఖచ్చితంగా మంత్రివర్గము, బ్యూరోక్రాట్ల సహకారము అవసరము. దీంతో ముఖ్యమంత్రికి అందరూ ఇక మంత్రులు సహకరిస్తున్నారా, లేక సీఎం రేవంత్ రెడ్డికి ఏకపక్షంగా కాకుండా ప్రజాస్వామ్యయుతంగానే నిర్ణయాలు తీసుకుంటున్నారా అని అధిష్టానం ఆరా తీస్తున్నట్టుగా సమాచారం. అయితే గ్రూపుల కట్టడికైనా ఇదంతా అని చూసుకుంటే సహజంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే గ్రూపు రాజకీయాలు గుర్తుకు వస్తాయి. ఎమ్మెల్యేలు గ్రూపులుగా విడిపోయి తమ పనులు చేసుకుంటూ ఉంటారు. ఫలానా ఎమ్మెల్యే పేరు చెప్పగానే ఆయన ఏ గ్రూపో చెందినవారో తెలిసిపోవాల్సిందే. ఇక ముఖ్యమంత్రి, మంత్రులు ఎవరికి వారు గ్రూపులు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ గ్రూప్ రాజకీయాలతో ఒక్కోసారి తీవ్రం వాటిల్లే ఛాన్స్ కూడా ఉంది. క్యాంపు రాజకీయాలు మొదలై ఇక ముఖ్యమంత్రికి వ్యతిరేక వర్గం ఏర్పాటైతే పార్టీకి నష్టం వాటిల్లే అవకాశం కూడా ఉంది. గ్రూపు రాజకీయాలను కట్టడి చేసేందుకు కాంగ్రెస్ హైకమాండ్ ప్రత్యేకంగా నజర్ పెట్టినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే కొంతమంది పరిశీలకులు సైతం హైదరాబాద్ లో మకాం వేశారట. ఇక వేగులు పార్టీ వారేనా అని చూసుకున్నట్లయితే పార్టీకి చెందిన కొంతమంది ముఖ్య నేతలను అధిష్టానం తమ వేగులుగా నియమించుకున్నట్టుగా తెలుస్తుంది. వీరితో పాటు కొంతమంది ఐఏఎస్ అధికారులు, కీలక విభాగాల్లోని ఉద్యోగులను సైతం హైకమాండ్ తమ వేగులుగా నియమించుకున్నట్టుగా టాక్. దీంతో ముఖ్యమంత్రి Revanthreddy, ఇతర మంత్రులు నిత్యం బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారంట. ఇక ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో ఇక ప్రభుత్వానికి ఆరు గ్యారంటీలు అమలు చేయడం ఓ సవాల్గా మారింది. మరోవైపు మంత్రుల మధ్య పొంతన లేకుండా పోయింది. ఇక రైతు బంధు, ఇతర పథకాలపై ఒక్కొక్కరుగా ఒక్కోలా ప్రకటనలు చేస్తూ ఉన్నారు. పాలన విషయంలో పార్టీకి ఓ పాలసీ అంటూ ఉందా అన్న డౌట్స్ కూడా వస్తున్నాయి. ఇక హైకమాండ్ సైతం ఇదే విషయంపై దృష్టి సారించినట్టుగా సమాచారం. ఒకరి మీద ఉంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీలో ఇంకో కల్చర్ కూడా ఉంది. ఒకరి మీద మరొకరు అధిష్టానికి ఫిర్యాదు చేసుకుంటూ ఉంటారు. అధిష్టానం కూడా ఈ సాంప్రదాయాన్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. దీంతో ముఖ్యమంత్రి మీద మంత్రులు, మంత్రుల మీద ముఖ్యమంత్రి నిత్యం ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ ఉంటారు. ఇక పార్టీ అధికారంలోకి వచ్చిన నెలలోపే ఇటువంటి పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ముఖ్యమంత్రిగా Revanthreddy కూర్చోవడం ఇష్టం లేని మంత్రులంతా గ్రూపు కట్టి హైకమాండ్ కు ఫిర్యాదులు చేసే ఛాన్స్ ఉంది. దానికి తోడు హైకమాండ్ సైతం ఎప్పటికప్పుడు ఇక ఇక్కడి పరిస్థితులపై నిఘా ఉంచుతోంది. అసలు ఈ వేగులు ఎవరు, ఇక్కడ నుంచి ఇక హైకమాండ్ కు అన్ని విషయాలు మోస్తున్న వారెవరు అంటూ పార్టీ వర్గాల్లో చర్చ కొనసాగుతోంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ నేను తప్పకుండా మీకు అందజేస్తూనే ఉంటాను. ఈ సబ్జెక్టే కాకుండా ఇంకెలాంటి సబ్జెక్ట్ అయినా మీరు కావాలి అనుకుంటే నాకు ప్లీజ్ కామెంట్ చేయండి, నేను ప్రతిదానికి రిప్లై ఇస్తాను. అదేవిధంగా మీరు కోరుకుంటున్న ఆ కంటెంట్ని నేను తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. అండ్ మన ఛానల్ని, ఇది మన ఛానల్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన టైంని కేటాయించి కామెంట్ని కూడా నాకు తెలియజేయండి.